Telugu హీరోల రేంజ్ గురించి ఇప్పుడు ప్రత్యేకంగా చెప్పాలా చెప్పండి? మనవాళ్ళు కేవలం ఇండియాలో మాత్రమే కాదు, ఇంటర్నేషనల్గా కూడా దుమ్ము దులిపేస్తున్నారు. తెలుగు సినిమాలకు ప్రపంచవ్యాప్తంగా ఇప్పుడు డిమాండ్ ఉంది. ఒక మంచి ఫ్యాంటసీ సినిమా చేసావు అంటే చాలు, పాన్ వరల్డ్ సినిమాకే దాన్ని విడుదల చేసుకోవచ్చు. అలాంటి మార్కెట్ క్రియేట్ చేశారు మన దర్శకులు. ఇక బాలీవుడ్ అయితే మనకు రెండో అడ్డా అయిపోయింది. మన హీరోలందరికీ అక్కడ మంచి మార్కెట్ క్రియేట్ అయిపోయింది. ముఖ్యంగా ప్రభాస్ హిందీ మార్కెట్లో కనీసము 300 కోట్లు వసూలు చేస్తున్నారు. అల్లు అర్జున్ గురించి చెప్పాల్సిన పని లేదు. ప్రస్తుతం బాలీవుడ్ సినిమా రికార్డులు పుష్ప 2 పేరు మీదే ఉన్నాయి. దీన్ని బట్టి అక్కడ ఆయన రేంజ్ ఏంటి అనేది అర్థమవుతుంది. ఇప్పుడు రామ్ చరణ్ కూడా తనదైన మార్కెట్ కోసం ప్రయత్నిస్తున్నారు. ఈ క్రమంలోనే Jr ఎన్టీఆర్ కూడా War 2 సినిమాతో బాలీవుడ్ ప్రేక్షకుల ముందుకు వస్తున్నాడు. ఆగస్టు 14న ఈ సినిమా విడుదలగానుంది. అయితే War 2 సినిమాకు ముందు Jr ఎన్టీఆర్ కు అతిపెద్ద సవాలు ఒకటి ఎదురుకానుంది. ఈ జనరేషన్ హీరోలలో ఇప్పటి వరకు బాలీవుడ్లో స్ట్రైట్ సినిమాతో హిట్ కొట్టిన వాళ్ళు లేరు. 12 ఏళ్ల కిందట జంజీర్ సినిమాతో బాలీవుడ్కు పరిచయం అయ్యాడు రామ్ చరణ్. ఆ సినిమా దారుణంగా ఫ్లాప్ అయింది. దానికంటే ముందు దమ్ మారో దమ్ అంటూ రానా వెళ్ళి డిజాస్టర్ ఇచ్చి వచ్చాడు. ఇక ప్రభాస్ కూడా ఆదిపురుష్ సినిమాతో ఫ్లాప్. ఇది ఆయనకు మొదటి హిందీ సినిమా. మరో తెలుగు హీరో బెల్లంకొండ సాయి శ్రీనివాస హీరోగా నటించిన ఛత్రపతి కూడా హిందీలో డిజాస్టర్ అయింది. ఇలా మన హీరోలకు బాలీవుడ్ డెబ్యూ అస్సలు కలిసి రాలేదు. ఇలాంటి సమయంలో War 2 సినిమాతో బాలీవుడ్కు పరిచయం అవుతున్నాడు Jr ఎన్టీఆర్. కాకపోతే ఇందులో హృతిక్ రోషన్ కూడా ఉండడంతో నందమూరి ఫ్యాన్స్ నమ్మకంగా ఉన్నారు. ఈ సినిమాతో తారక్ ఖచ్చితంగా ఈ బ్యాడ్ సెంటిమెంట్ పోగొడతాడు అని వాళ్ళు నమ్ముతున్నారు. సినిమా మీద అంచనాలు కూడా బాగానే ఉన్నాయి. మొన్న విడుదలైన టీజర్ కు నెగిటివ్ రెస్పాన్స్ వచ్చింది. దాంతో మళ్లీ రీవర్క్ మొదలుపెట్టారు. అంతేకాదు, సినిమాలో కొన్ని సీన్స్ మీద మళ్లీ విఎఫ్ఎక్స్ వర్క్ చేస్తున్నారని తెలుస్తోంది. టీజర్లో విజువల్ ఎఫెక్ట్స్ మీద చాలా దారుణంగా కమెంట్స్ వచ్చాయి. అందుకే ఆ డిపార్ట్మెంట్ మీద స్పెషల్ ఫోకస్ పెడుతున్నారు. War 2 సినిమా దాదాపు 500 కోట్ల బిజినెస్ చేస్తుంది. తెలుగులో కూడా ఈ సినిమాను 120 కోట్లకు కొంటున్నట్లు తెలుస్తోంది. సూర్యదేవర నాగవంశీ ఈ సినిమా తెలుగు రైట్స్ కొనే ఆలోచనలో ఉన్నాడు. ఎలా చూసుకున్నా కూడా War 2 Jr NTR career కు అతి పెద్ద సవాల్. 10 ఏళ్లుగా అప్రతిహత జైత్రయాత్ర చేస్తున్న ఈయన నార్త్ ఇండస్ట్రీలో కూడా అదే రేంజ్ లో బాక్స్ ఆఫీస్ దగ్గర సునామీ సృష్టిస్తాడా లేదా అనేదే చూడాలి. ఒకవేళ మ్యాజిక్ చేశాడంటే మాత్రం Jr ఎన్టీఆర్ మార్కెట్ మామూలుగా పెరగదు. అదే జరగాలని అభిమానులు కూడా కోరుకుంటున్నారు.